Okay my dear gods, సాయంకాలం వేళ అద్భుతమైన జ్ఞానాన్ని అందించేదానికి మన ముందు సిద్ధంగా ఉండారు రామలక్ష్మి మేడం గారు.
సార్ ఒక్క నిమిషం అండి, పద్మా మేడం కో హోస్ట్ ఇవ్వమంటున్నారు మీకు, వారికి.
వారికి Yes yes. Okay, welcome madam.
Thank you sir, thank you అండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఒక వారికి హృదయపూర్వకంగా వందనములని మరి కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాయుడు సార్కి కూడా అనేక వేల కృతజ్ఞతలండి. ఈ విధంగా నేను ఈ యొక్క మన ఆలోచనల గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్. ఇప్పుడు మన జీవితము మనసు యొక్క శక్తి ఆలోచన శక్తి మీద ఆధారపడి ఉంటుంది. మనసు యొక్క శక్తి ఆలోచన శక్తి మీద మన జీవితమే ఆధారపడి ఉంటుందన్నమాట. మన మనసులో ఏమి ఆలోచిస్తున్నామో అది మన అనుభవంగా మారిపోతుంది. అంటే ఆలోచనకి అంత శక్తి ఉందన్నమాట. మన మనసులోని ఆలోచనకి విద్యుదయస్కాంత శక్తి ఉంటుంది. విద్యుత్ శక్తి మరి అయస్కాంత శక్తి ఇవి రెండు కలిస్తే ఒక ఆలోచన అనేది అంత శక్తి ఉంటుందన్నమాట ఆలోచనకి. ఈ ఆలోచన అనేది కంటికి కనపడదు. టెలిపతి ద్వారా కూడా మనం ఈ ఆలోచన గురించి, శక్తి గురించి మనం తెలుసుకోవచ్చు. అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నాం అనుకోండి, మనం ఏమనుకుంటున్నాము అనేది మన ఆలోచన వాళ్ళకి అందిందనుకోండి, ఇద్దరము ఒకే రకమైన ఆలోచన చేస్తున్నామంటే అంత శక్తి కలిగి ఉంటుందన్నమాట ఈ ఆలోచన అనేది. అంటే వారికి మనకి అంత బాగా కనెక్ట్ అయ్యి మనం ఒకే విషయం గురించి ఆలోచిస్తున్నాం అనేది మనం తెలుసుకోవచ్చు దీని ద్వారా, టెలిపతి ద్వారా తెలుసుకోవచ్చు. ఆలోచనల ద్వారా మనం బండరాళ్ళని ఎత్తివేయవచ్చు, మరి ఇనుప కడ్డీలని సైతం వంచవచ్చు అని చెప్తున్నారండి. అంటే ఆలోచనకి ఎంత శక్తి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక రోజుకి 50 నుంచి 60 వేల ఆలోచనల్ని మనం చేస్తాము. ప్రాథమిక విషయాల గురించి తెలుసుకోకుండా ఏ ప్రయత్నాలు చేసినా, ఏ కోరికలు కోరుకున్నా వ్యతిరేక ఫలితాల్ని ఇస్తాయి అన్నమాట అవి. అంటే మన జీవితానికి ప్రాథమికమైన విషయం ఆలోచన. మన జీవితానికే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆలోచన అన్నమాట. ఆలోచన లేకుండా మనము ఉండలేము, ఒక్క సెకండ్ కూడా ఉండలేము అనమాట. ఏదో ఒకటి ఆలోచన మనం మా మైండ్ లో తిరుగుతూనే ఉంటుంది. అందుకని అన్నారు ఆలోచనలకి ఒక ఫ్యాక్టరీయే ఉందంటండి మనకి ఇతర లోకాల్లో. అక్కడి నుంచి వాళ్ళ ఆలోచనలు తయారు చేస్తూ ఉంటారంట, అవే మనకి వస్తూ ఉంటాయి అని చెప్తున్నారు.
అవగాహన లేని జీవితము అనేక సమస్యలు, కష్టాల్ని, బాధల్ని తీసుకొస్తుంది. అంటే మనకి ఒక అవగాహన అనేది ఉండాలి మన జీవితం గురించి. అది లేదంటే గనక ఎన్నో సమస్యలు, కష్టాలు మనకి వస్తాయని చెప్తున్నారు మాస్టర్స్ ఇక్కడ. మనసు నుండి వెలువడిన ఆలోచన తరంగాలు వాటికున్న శక్తికి అనుగుణంగా విశ్వంలో తిరుగుతూ ఏదో ఒక లోకంలో మేనిఫెస్ట్ అయిపోతుందన్నమాట. అంటే మనసు నుండి వెలువడతాయి కదా ఆలోచన తరంగాలు వస్తాయి ఉంటాయి కదండి, వాటికున్న శక్తికి అనుగుణంగా విశ్వంలో తిరుగుతూ ఉంటాయి అవి. అంటే మనం వాటికి ఎంత శక్తిని ఇస్తామో దాన్ని బట్టి అది ఏదో ఒక లోకంలో మేనిఫెస్ట్ అయిపోయి తిరిగి ఆ శక్తిని బట్టి మనకి తిరిగి అది అనుభవంగా వచ్చేస్తుంది అన్నమాట. ఆ విధంగా అంత శక్తిని కలిగి ఉంటాయి ఈ ఆలోచనలు అనేవి. ఆలోచనలు ఆత్మశక్తితో, ప్రాణశక్తితో కూడి ఉంటాయి. ఆలోచన తరంగాలు ఒకానొక సూక్ష్మాతి సూక్ష్మమైన విద్యుదయస్కాంత శక్తిని కలిగి ఉంటాయి. మన ఆలోచనకు ఆత్మశక్తి కూడా తోడవుతుంది. అంటే మనము ఆలోచన చేస్తూ ఉంటాము, అది ఆత్మపరంగా కూడా మనం ఎంతో శక్తిని బట్టి మనం ఆలోచన చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ విధంగా ఆ శక్తి కూడా తోడవుతుంది ఈ ఆలోచనలకి. విశ్వ నియమాలు తప్పేదంటూ లేనే లేదు. అంటే ఒక విశ్వానికి ఏమైతే నియమాలు ఉన్నాయో ఆ నియమాల్ని మనం ఎప్పటికీ తప్పలేము. అది ఈ విషయంలో ఏంటంటే ఆలోచన మనం చేస్తూ ఉన్నాం కదా, అది ఎంత శక్తితో కూడుకుని ఉంటుందో అంత శక్తితో మనకి తిరిగి ఇచ్చేస్తుంది విశ్వం మనకి. అంటే మనం అది మంచి ఆలోచనలు అవనివ్వండి, చెడు ఆలోచనలు అవనివ్వండి, ఏదైనా కానీ తిరిగి రావడం అనేది తప్పనిసరి, విశ్వం యొక్క నియమము అని ఇక్కడ చెప్తున్నారు. ప్రతి వ్యక్తికి కూడా తన ఆలోచనలే తన జీవితంలో జరిగే నష్టాలకు కారణము. అంటే మనము మంచి ఆలోచనలు చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయండి. చెడు ఆలోచనలు చేశామంటే మనకి నష్టాలే. అంటే మనకు జరిగే నష్టాలకి కారణం ఏంటంటే మనం చేసే ఆలోచనలు అని చెప్తున్నారు ఇక్కడ. ఎవరైతే చెడు సంకల్పాలు, చెడు మాటలు, ఎదుటివారి గురించి విమర్శించడము, ఇలాంటి వారు వాళ్ళ ఆలోచనల ద్వారా వాళ్ళ శక్తి క్షీణించి శరీరం పాడైపోయి జబ్బులు వస్తాయి. అంటే ఎవరైతే రోగాల బారిన పడిపోతున్నారో, జబ్బులు తెచ్చుకుంటున్నారో అలాంటి వారికి ఏంటంటే చెడు సంకల్పాలు ఇతరుల గురించి, మరి చెడు మాటలు, చెడు ఆలోచనలు, ఈ విధంగా ఎదుటి వారిని విమర్శించడము, ఇలాంటి వారికి ఏంటంటే వాళ్ళ ఆలోచనల ద్వారానే వాళ్ళ శక్తి అంతా క్షీణించిపోయి వాళ్ళు జబ్బులకి గురి కావడం అనేది జరుగుతూ ఉంది ఇక్కడ.
ఆలోచనల పట్ల సరి అయిన అవగాహన, శిక్షణ లేనప్పుడు జీవితంలో సరిగ్గా జీవించలేము. అది సరైన ఆలోచనలు చేస్తూ ఉంటే గనక మనకి మన జీవితం సక్రమంగా నడుస్తుందండి. అలా కాకుండా సరికాని ఆలోచనలు చేస్తూ ఉన్నాము అంటే జీవితంలో మనకంతా ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు అన్నీ ఎదురవుతాయి. వాటిని తట్టుకుని మనం ముందుకు నడవాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడు ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉంటారో వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి. వాటిని దాటుకుని మంచి ఆలోచనలు చేయగలగాలి. అది మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చామో మనకి కష్టాలు మొదలవుతాయి అని చెప్తున్నారండి ఇక్కడ. వాటిని దాటుకుని మనం మంచి ఆలోచనలు చేయగలగాలి. అది మాస్టర్స్. స్థిత ప్రజ్ఞతను కలిగి ఉండాలి. అది మనం ఆలోచనల పట్ల అవగాహన కలిగి ఉండాలి. మన జీవితంలో గతంలో జరిగినవి తలుచుకుంటుంటే వాటినే మళ్ళీ మనం పొందుతూ ఉంటాం. మన జీవితంలో గతంలో జరిగిన విషయాల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాము. అది మంచిదైనా కానీ చెడుదైనా కానీ. అలా మనం మంచినే తలుచుకోవాలి. మంచిని తలుచుకుంటే మళ్ళీ తిరిగి దాన్ని పొందగలుగుతాం అన్నమాట. చెడుని తలుచుకున్నాం అనుకోండి, చెడు కూడా మళ్ళీ వస్తుంది మనకి తిరిగి. కాబట్టి గతంలో జరిగింది ఎప్పుడైనా కానీ మంచినే మనం తిరిగి పొందాలి. మంచినే తలుచుకుంటుంటే మంచి మనకి తిరిగి పొందుతాం అన్నమాట. కనుక మనము మంచి ఆలోచనలు మాత్రమే చేయగలగాలి. వీటి ద్వారా మనం మంచి చెడు, సుఖం దుఃఖం, ఆశ నిరాశలతో ఉన్న జీవితాలు మనకి లభిస్తాయి. అది మంచి ఆలోచనలు చేస్తూ ఉంటుంటే కనుక సుఖ దుఃఖాలు, ఆశ నిరాశలతో ఉన్న జీవితాలు మనకి లభిస్తాయి. లేదంటే ఇంకా రోగాల బారిన పడి మనము అనేకమైనటువంటి ఇతరత్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది సరికాని ఆలోచనల ద్వారా. ఇదే విధంగా మనం ప్రయత్నపూర్వకంగా సంపదను, ఆరోగ్యాన్ని ఎందుకు పొందకూడదు? ఇప్పుడు ఒక ఆలోచన చేస్తున్నామండి మాస్టర్స్. ఆ ఆలోచన సరైందైతే కనుక మనకి మంచి ఫలితాలు వస్తున్నాయి, సరికానిదైతే చెడు ఫలితాలు వస్తున్నాయని మనం ఇప్పుడు తెలుసుకున్నాము. అదే విధంగా ఇప్పుడు మనం సంపదని, ఆరోగ్యాన్ని ఎందుకు పొందకూడదు? ఇప్పుడు మనకి తెలుస్తుంది ఏం ఆలోచన చేస్తున్నామో అది విశ్వం మనకి తిరిగి ఇస్తుంది అని మనకి అర్థమైంది కాబట్టి మనము సంపదని, ఆరోగ్యాన్ని కోరుకోవాలన్నమాట. ఆ విధంగా కోరుకున్నప్పుడు విశ్వం మనకి సంపదని, ఆరోగ్యాన్ని మనకి ఇస్తూ ఉంటుంది. అదే మంచి ఆలోచనలు చేస్తే మంచి వస్తుందనే దానికి ఉదాహరణ అన్నమాట. ఈ విషయం మనకు తెలియనంత వరకు మనం మన జీవితంలో ఆనందంగా ఉండలేము. ఈ విషయం మనకి తెలియకుండా ఉన్నంత వరకు కూడా మన జీవితంలో మనం ఆనందాన్ని పొందలేమన్నమాట. ఎప్పుడైతే మనం ఏ ఆలోచనలు చేస్తే అదే మనకి తిరిగి వస్తుంది ఈ విశ్వం నుంచి అని తెలుసుకుంటామో అప్పుడు మనం జీవితంలో ఆనందంగా ఉండగలుగుతాం. ఎందుకంటే మనం అప్పుడు సరైన ఆలోచనలు మాత్రమే చేస్తామన్నమాట.
నేను చాలా గొప్పగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంపద సమృద్ధితో ఉన్నాను, విశ్వం నుండి వచ్చే సంపదలన్నీ అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ విధంగా మంచి ఆలోచనల్ని మనం చేస్తూ ఉండాలి. ఎప్పుడు మన చుట్టూ ఉన్న వారికి కూడా ప్రేమను పంచగలగాలి. అందరూ కాంతివంతులే, అందరూ ప్రేమతత్వాన్ని కలిగి ఉన్నవారే అని మనం చెప్పుకుంటూ ఉండాలి ఎల్లప్పుడూ. మన మనస్సుకి మనమే మంచి ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. మనం దుఃఖంతో ఉన్నా సంతోషంతో ఉన్నా మన ఆలోచనలే కారణము అని చెప్తున్నారండి. మనము ఎప్పుడైనా కానీ దుఃఖంతో ఉన్నాము అన్నా సంతోషంగా ఉన్నాము అన్నా మన ఆలోచనలే ముఖ్యమైన కారణం అవుతాయి మన జీవితానికి. యద్భావం తద్భవతి అని కృష్ణ పరమాత్మ చెప్పారు కదా. అంటే మనం ఏది ఆలోచిస్తామో అదే పొందగలుగుతాము. ఇప్పుడు అప్పో దీపో భవ అన్నారు బుద్ధ భగవాన్ గారు. అంటే మీ దీపాన్ని, ఎవరి దీపాన్ని వాళ్ళే వెలిగించుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు. ప్రతి మనిషి ఈ విషయం తెలుసుకోగలిగితే వారి జీవితాన్ని ఆనందమయంగా చేసుకోగలుగుతారు. వాతావరణంలో మార్పులు కూడా మన ఆలోచన తరంగాలను బట్టే ఉంటాయి. వాతావరణంలో మార్పులు కూడా దానికి కారణం కూడా మన ఆలోచన తరంగాలే కారణం అంటున్నారండి. ఎందుకంటే ఎంతో మంది మనం రోజుకి 50 నుంచి 60 వేల ఆలోచనలు చేస్తున్నాము అంటే ఈ సృష్టిలో అంతా ఎంతో సృష్టి ఉంది కదా. ఈ ఎంతమంది కలిసి ఆలోచనలు ఆ విధంగా సరికాని ఆలోచనలు, సరైన ఆలోచనలు రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఆ ఆలోచన తరంగాలను బట్టే ఈ వాతావరణం అనేది కూడా ఉంటుంది. ఈ ప్రకృతి కూడా ఆ విధంగానే కాలుష్యం అవుతుంది అన్నా కూడా మన ఆలోచన తరంగాలే కారణం అవుతాయి మాస్టర్స్. ఇక్కడ మనం ఇప్పటి వరకు నెగటివ్ ఆలోచనలు కలిగి ఉన్న ఒక దృఢమైన సంకల్పం ద్వారా వాటినన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు. అంటే మనం ఎప్పుడే నెగటివ్ ఆలోచనలు చేసి ఉన్నాము ఇన్నాళ్ళు, చేయకుండా ఏమి ఉండలేదు కదా. ఒక దృఢమైన సంకల్పం ఒకటి మన మనసులో మనం తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకుని వాటిని అన్నింటినీ తొలగించుకోవాలి. అంటే ఎప్పుడైనా నెగటివ్ ఆలోచనలు వచ్చినా వాటికి మనం బలాన్ని ఇవ్వకూడదు, శక్తిని అందించకూడదు. అంటే శక్తిని అందించడం అంటే మళ్ళీ మళ్ళీ దాన్ని మనం తలుచుకుంటూ ఉన్నాం అనుకోండి. ఒకసారి ఒక ఆలోచనని మనం బయటికి రిలీజ్ చేసాము, చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ ఉంటే ఆ ఆలోచనకి శక్తి పెరిగిపోతుంది అనమాట. శక్తి పెరిగిపోతే అప్పుడు అది ఎంత త్వరగానో మళ్ళీ మనం దాన్ని తిరిగి ఇచ్చేస్తుంది విశ్వం మనకి. అది మంచిదవనివ్వండి, చెడుదవనివ్వండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఆలోచనని తొలగించుకోవాలి. నెగటివ్ ఆలోచనని అన్నప్పుడు దానికి శక్తిని కలిగించకుండా ఉండాలి. వాటి గురించిన ఆలోచనలు చేయకూడదు, వాటికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు. అలాంటప్పుడు ఇలాంటి ఆలోచనలకి దూరంగా ఉండాలంటే మనం గురువుల పుస్తకాలు చదవాలి, గురువుల గ్రంథాలు మనం చదువుతూ ఉండాలి, మంచి మ్యూజిక్ వినాలి. సహనంతో, లౌక్యంతో, ఓర్పుతో ఈ ఆలోచనల నుండి బయటకు రావచ్చు అని చెప్తున్నారు మాస్టర్స్ ఇక్కడ.
ఈ నెగటివ్ ఆలోచనల నుండి మనం ఈ విధంగా పొరపాటు అనేది అందరి వల్ల వస్తుంది. నెగటివ్ ఆలోచనలు చేయకుండా ఉండలేరు. ఏదో ఒకటి మన గురించే, ఇతరుల గురించి వదిలేయండి, మన గురించి మనమే అయ్యో మనం అక్కడికి వెళ్ళలేకపోయాం, వెళ్తే ఒకవేళ మనకి అదవుతుందో ఇదవుతుందో అనే ఆలోచనలు మనం చేస్తాం కదా మాస్టర్స్. అలాంటి వాటిని మళ్ళీ మళ్ళీ తలుచుకున్నాం అనుకోండి, దానికి శక్తి ఏర్పడి అది మనకి విశ్వం నుంచి తిరిగి వస్తుందన్నమాట. మనం ఏది భావించామో యద్భావం తద్భవతి అన్నారు కదా, ఏది భావించామో అదే తిరిగి వస్తుంది. అలాంటి వాటికి నెగటివ్ ఆలోచనలకి దూరంగా ఉండాలి అంటే మనము గురువుల గ్రంథాలు చదవాలి, మంచి మ్యూజిక్ వింటూ ఉండాలి, సహనంతో ఓర్పుతో ఆ విధంగా మంచి పుస్తకాలు చదువుతూ ఉంటే కూడా ఈ ఆలోచనల నుండి మనం బయటికి రావచ్చు. మనసనే అందమైన తోటలో సరైన ఆలోచనలు పూల మొక్కలు. అది మనసనే అందమైన తోటలో సరైన ఆలోచనలు ఏవి ఉన్నాయో అవి పూల మొక్కలంట. సరికాని ఆలోచనలు కలుపు మొక్కలు. వీటిని పీకివేసి మన జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈ కలుపు మొక్కలు అనే ఆలోచనలన్నీ పీకేసి మన జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. మన చైతన్యం పెరుగుతున్న కొద్దీ మన ఆలోచనలను మనం చూడగలుగుతాము. మన చైతన్యం ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో అప్పుడు మన ఆలోచనల్లో కూడా మార్పుని మనం చూడగలుగుతాం అన్నమాట. మంచి ఆలోచనలు చేయగలుగుతాము. మన చైతన్యము అంత మంచిగా ఉంటుంది ఈ వీటి వల్ల, ఇలాంటి ఆలోచనల వల్ల అని చెప్తున్నారు మాస్టర్స్. ఇంతవరకే ఉందండి. Thank you, thank you sir.
Thank you madam, thank you.
Thank you, thank you అండి.
చాలా అద్భుతంగా ఉంది మేడం వాయిస్.
బాగుంది.
ఎక్సలెంట్. ప్రతి ఒక్కరూ ఆచరించదగ్గది.
అవునండి, చాలా బాగుంది. ఇంకా అంతా రాయలేదు.
చాలా బాగుంది.